హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? జనరల్ నాలెడ్జ్ కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే మీకు ఇష్టమా? అయితే ఈ రోజు మీకోసం ప్రపంచం గురించి కొన్ని అద్భుతమైన నమ్మశక్యం కాని నిజాలు తీసుకొచ్చాను. ఇవి వింటే మీ మైండ్ ఖచ్చితంగా బ్లో అవుతుంది. పెట్టి ఈ ఫన్ ఫ్యాక్ట్ ని తెలుసుకోవడానికి రెడీనా? Let's get start. Hot hot గా ఉండే సహారా ఎడారిలో మంచు కురవటం అంటే మీరు నమ్ముతారా? ఇది నిజంగా జరిగిందా? ఎడారిలో వర్షమే అరుదు, అలాంటిది మంచు కురవటం వినడానికి వింతగా ఉంటుంది కదా. కానీ 2018లో సహారా ఎడారిలో మొత్తం తెల్లటి మంచు దుప్పటితో కప్పబడిపోయింది. అయితే ఆ మంచు ఒక రోజు మాత్రమే ఉంది. 1979లో కూడా అరగంట పాటు మంచు తుఫాను వచ్చింది. వింతగా ఉన్నా ఇది నిజమే. అత్యంత వేగవంతమైన గాలి తుఫాను. మీ సీట్ బెల్ట్ బిగించుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు భూమిపై అత్యంత వేగవంతమైన గాలి తుఫాను గురించి తెలుసుకోబోతున్నాం. 1996లో ఆస్ట్రేలియాలో బారో ఐలాండ్ ఒలియా అనే ఉష్ణమండల తుఫాను తాకింది. దీని వేగం ఎంతంటే ఏకంగా గంటకు 363 మైలు, 567 కిలోమీటర్ల వేగంతో ఇది 1934లో నమోదైన పాత రికార్డును బద్దలు కొట్టింది. ఊహించుకోవడానికి భయంగా ఉంది కదా. ఇక్కడ కోకా కోలా కొనుగోలు చేయలేరు. మీరు ఎక్కడికి వెళ్ళినా కోకా కోలా బాటిల్ కనిపిస్తుంది. కానీ ప్రపంచంలోనే రెండు దేశాలు ఉన్నాయి, అక్కడ మీరు కోకా కోలాను కొనుగోలు చేయలేరు. అవి ఉత్తర కొరియా మరియు క్యూబా. ఎందుకంటే ఈ దేశాలపై అమెరికా చాలా కాలంగా వాణిజ్య నిషేధాలకు విధించింది. ఉత్తర కొరియాలో అయితే రొంగిజన్ కోలా అనే ఒక రకమైన డార్క్ సోడాను దొరుకుతుంది. దాన్ని వాళ్ళు కోకా స్పేరింగ్ అని పిలుస్తారు. ఈజిప్ట్ కంటే సుడాన్లో ఎక్కువ పిరమిడ్లు ఉన్నాయి. పిరమిడ్లు అనగానే మనకు టక్కున గుర్తుకొచ్చే దేశం ఈజిప్ట్. కానీ మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యధిక పిరమిడ్లు ఉన్న దేశం సుడాన్. అవును, ఈజిప్ట్లో 133, 138 పిరమిడ్లు ఉంటే సుడాన్లో ఏకంగా 255 పైగా పిరమిడ్లు ఉన్నాయి. ఇవి ప్రాచీన ఈజిప్టులను నిర్మించిన కావు. నైలు నది వెంట పాలించిన హ్యూస్ రాజ్యం సభ్యులు వీటిని నిర్మించి ఆశ్చర్యంగా ఉంది కదా. ఇంద్రధనుసు చూడాలంటే హవాయి వెళ్ళండి. మీకు రంగుల ఇంద్రధనుసు చూడాలని చాలా ఇష్టమా? అయితే మీరు ఖచ్చితంగా హవాయికి వెళ్లాల్సిందే. ప్రపంచంలోని ఇంద్రధనుసుల అందాన్ని అత్యధికంగా ఆస్వాదించడానికి హవాయి అగ్రస్థానంలో ఉంది. ఇక్కడ వాయు కాలుష్యం తక్కువ ఉండటం, పొడి మరియు అలలు తరచుగా రావడంతో ఇంద్రధనుసు చాలా స్పష్టంగా కనిపిస్తాయన్నమాట. ఆకాశంలో ఇంద్రధనుసును చూసాం కదా, ఇప్పుడు నీటిలో ఇంద్రధనుసును చూద్దాం. కొలంబియాలోని కాకో క్రిస్టన్ అనే నది ఉంది. దీనికి ఐదు రంగుల నది లేదా ట్వింగిల్ రెయిన్బో అని కూడా పిలుస్తారు. ఈ నది నీరు ఎంతో స్పష్టంగా ఉండి దాని కింద రకరకాల రంగులు కనిపిస్తాయి. ఇది మ్యాజిక్ లా అనిపించిన మగరేనియా క్లవీరేగా అనే ఒక ప్రత్యేకమైన మొక్క వల్ల ఈ రంగు వస్తాయి. మే నుండి నవంబర్ మధ్య ఈ రంగు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. తిమింగల పాటను సముద్రపు అడుగున భాగాన్ని మ్యాప్ చేస్తున్నాయి. ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజంగా. మగ తిమింగల ఆడ తిమింగల ఆకర్షించడానికి బిగ్గరగా లోతైన పాటలు పాడతాయి. ఈ పాటలు 1000 కిలోమీటర్ల దూరం వరకు వినబడతాయి. అంతేకాదు, ఈ శబ్దాలు సముద్రంలో అడుగున 2.5 కిలోమీటర్ల లోతు వరకు వెళ్ళి తిరిగి బౌన్స్ అవుతాయి. దీని ద్వారా సముద్రపు అడుగు భాగాన సోనిక్ గా కొలవడానికి, మ్యాప్ చేయడానికి సహాయపడతాయి. అద్భుతం కదా! పువ్వులు రంగులుగా మారుతున్నాయి. మీకు తెలుసా, పువ్వులు కూడా రంగులుగా మారుతున్నాయి. ఓజోన్ పొర క్షీణించడం వల్ల పెరిగి యూవి వికిరణం కారణంగా ప్రపంచవ్యాప్తంగా పువ్వులు తమ రంగును మార్చుకుంటున్నాయి. మనం వాటిని మన కళ్ళతో చూడలేము, కానీ ఈ యూవి వికిరణం వల్ల పువ్వుల యూవి పిగ్మెంటేషన్ పెరిగి పుప్పొడి కూడా దెబ్బతింటుంది. ఇది పర్యావరణ ప్రభావం వల్ల వస్తున్న మార్పు. ప్రపంచంలోని పురాతన వృత్తి ఏమిటో తెలుసా? ఈ ప్రశ్న బహుశా మన మనసులోకి ఎప్పుడు వచ్చి ఉండదు. ప్రపంచంలోని పురాతన వృత్తి ఏదో మీకు తెలుసా? అదే దంత వైద్యం. అవును, ఇది సుమారు 9000 సంవత్సరాల నాటిది. 7500 నుండి 9000 సంవత్సరాల క్రితం నాటి పుర్రెలతో దంతాలు డ్రిల్ చేసినట్లు ఆధారాలు దొరికాయి. పులిల దంతాలు శుభ్రం చేసి పనిముట్లతో సరిచేసినట్లు కూడా నివేదికలు చెప్తున్నాయి. నిజంగా ఆశ్చర్యకరమైన విషయం కదా. ప్రపంచ జనాభా మొత్తం లాస్ ఏంజల్స్ సరిపోతుంది. ప్రస్తుతం ప్రపంచ జనాభా 8 బిలియన్లు దాటింది కదా. మరి ఈ ప్రపంచ జనాభా మొత్తం లాస్ ఏంజల్స్ సరిపోతుందని మీకు తెలుసా? అవును, అధ్యయనాల ప్రకారం ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు భుజం భుజం కలిపి నిలబడితే వారంతా లాస్ ఏంజల్స్ నగరంలో 500 చదరపు మైళ్ళు విస్తారంలో సరిపోగలంట. నమ్మలేకపోతున్నాను కదా. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రపంచం గురించి మనం ఎంతో తక్కువ తెలుసుకున్నాము. ఈ వాస్తవాలు మీకు ఖచ్చితంగా ఆసక్తికరంగా అనిపించాయని అనుకుంటున్నాను. మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇలాంటి కొత్త కొత్త విషయాలు ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అప్పుడే మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్లు మీకు వెంటనే వస్తాయి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.